మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయం మూడో వచనం, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవాతి దేవుడు మనందరితో మాట్లాడుతున్నారు. మరి ఆనాడు తండ్రి అయిన దేవుడు అబ్రహాం గారితో ఒక నిబంధన చేసుకుని ఉన్నాడు. నిశ్చయముగా నీ సంతతిని ఆశీర్వదించెదనని పలికి ఉన్నాడు. అటు రీతిగా మరి ఆనాడు మరలా ఈసాకు గారితో తండ్రి అయిన దేవుడు ప్రత్యక్షమై కనబడుతూ, నేను నీకు తోడే ఉన్నాను, నిన్ను ఆశీర్వదించెదనని గొప్ప మాటను పలికి ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగాక. అబ్రహాం గారి కాలంలో ఒక కరువు వచ్చినప్పుడు మరి అక్కడ దేవుడు తనకు తోడే ఉన్నాడు. అదే మాదిరిగా మరలా ఒక కరువు వచ్చినప్పుడు ఈసాకుతో మాట్లాడుతూ నేను నిన్ను ఆశీర్వదించదనని గొప్పగా మాట పలికి ఉన్నారు. దేవునికి మహిమ కలుగుగాక. ఇక్కడ దేవుడు ప్రత్యక్షమై నేను చూపించు దేశానికి వెళ్ళమన్నారు. దేవుడు ఏదైతే చెప్పారో అది వాళ్ళు చేశారు. ఈనాడు మనము కూడా ఈ విశ్వసత్యాన్ని తెలుసుకుని వాక్యమనే దేవుడు మనతో ఏమి మాట్లాడుతున్నారు, ఏమి మనకు బోధిస్తున్నారు, ఏ మార్గంలో ఉండమని చెప్పారు, ఏ మార్గంలో వెళ్ళకూడదని చెప్పారు, ఎవరిని అనుసరించమని చెప్పారు, ఇలాంటివన్నీ మనము క్లుప్తంగా గమనించి ధ్యానించి ప్రార్థించి దేవుని అడిగినప్పుడు దేవుడు ఆనాడు అబ్రహాము గారికి ఏదైతే ఆశీర్వాదం ఇచ్చారో, ఇస్సాకు గారికి ఏదైతే ఆశీర్వాదం ఇచ్చారో, యాకోబు గారికి ఏదైతే ఆశీర్వాదాన్ని ఇచ్చారో అటువంటి ఆశీర్వాదాన్ని నీకును నాకును దేవుడు ఈ దినం ఈ వాగ్దానం ద్వారా మాట్లాడుతూ ఆశీర్వదించదని పలుకుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే ఆయన్ని మనము ఘనపరచటం వలన, ఆయన్ని స్తుతించటం వలన, ఆయన్ని ఆరాధించటం వలన గొప్పగా దేవుడు మరి మహిమ పొందుకుంటున్నాడు. కనుక నిశ్చయముగా ఆయన ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి నీ నా జీవితంలో గొప్ప కార్యం జరగాలంటే దేవుడు చెప్పిన ప్రకారంగా మనము జీవించాలి. ఆయన చూపిన మార్గంలో, ఆయన చూపిన త్రోవలో, ఆయన ఉపదేశించిన ఆ ఉపదేశాన్ని మనము ఖచ్చితముగా వినాలి. దాని ప్రకారముగా జీవించినప్పుడు మనము, మన కుటుంబము, మన సంఘము, మన బిడ్డలు ఖచ్చితంగా కట్టబడతాయి, ఆశీర్వదించబడతాయి. ఆయనే మనకు తోడే ఉంటాడు. ఆయనే మనకు తోడే ఉండి ఆశీర్వదిస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కనుక ఎవరు కూడా కుడికి కానీ ఎడమ కానీ త్రొట్టిల్లి పడిపోకుండా ఆయన ఆశీర్వాదాన్ని పొందుకోవాలి, ఆయన ఇచ్చు బలమును పొందుకోవాలి, ఆయన ఇచ్చు ఆరోగ్యాన్ని పొందుకోవాలి, ఆయన ఇచ్చు ఫలాన్ని మనము అనుభవించాలి. అది అనేకులకు పరిచయం చేసే విధంగా, అనేకులకు ఆశీర్వాదము వెళ్ళే విధంగా క్రీస్తును ఇక్కడ మనము ప్రకటన చేయాలి. క్రీస్తు గురించి మనం సాక్షిగా జీవించాలి. ఆయన ప్రత్యక్షతను, ఆయన మహిమను ప్రకటన చేయాలి, అనేకులకు పరిచయం చేయాలి. దేవునికి స్తోత్రం కలుగాక. ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఆశీర్వదించడానికి, ప్రతి ఒక్కరిని కూడా దేవుడు రక్షించడానికి, ప్రతి ఒక్కరిని కూడా దేవుడు తోడుకొని మరి తానుండు స్థలంలో ఉండడానికి దేవుడు ఆశపడుతున్నాడు. ఈ దినము మరి ఒక కష్టము, ఒక బాధ, ఒక దుఃఖం, ఒక వేదన నిన్ను బలహీనపరుస్తుంటే, నిన్ను హింసిస్తుంటే, నిన్ను వేదన పడుతుంటే దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. నేను నీకు తోడే ఉన్నాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగాక. మరి మనము దేని విషయంలో ఎందులోనూ భయపడక దేవునిపై ఆధారపడాలి, ఆయన్ని అడగాలి, మొరపెట్టాలి. అడిగి మనము ప్రార్థించినప్పుడు దేవుడు ఖచ్చితముగా గొప్ప కార్యము చేస్తాడు. కనుక మరి ఈ వాగ్దానం ద్వారా మనము ప్రార్థన చేద్దాం. మరి దేవుడు మనకు తోడే ఉన్నాడు, ఆయన ఆశీర్వదిస్తున్న దేవుడు కనుక ప్రార్థించి అడుగుదాం, మొరపెడదాం. పరిశుద్ధుడా, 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 కృపగల తండ్రి ప్రభువానికి వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రభా, నీ బిడ్డలను తండ్రి రక్షించేవాడవు, ఆశీర్వదించేవాడవు తండ్రి, నీకు స్తోత్రం. ఇచ్చిన మాటను నెరవేర్చే దేవుడు తండ్రి, పిలిచిన వాడు నమ్మదగిన వాడని లేఖనం సెలవిస్తుండగా ప్రభా తండ్రి నీపై ఆధారపడుచున్నాం, నిన్ను అడుగుచున్నాం తండ్రి. ప్రభా తండ్రి నీకే మొరపెడుతున్నాం ప్రభా, నీకు స్తుతులు స్తోత్రం తండ్రి. ప్రభా ప్రతి విధమైన బలహీనతను, ప్రతి విధమైన అనారోగ్య సమస్యను ప్రభా తొలగించి, ప్రతి విధమైన అప్పు ఆర్థిక సమస్యలను తొలగించి మీరే తోడుండి రక్షించమని, ఆశీర్వదించమని మన ఆదుడు మా రక్షకుడైన మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఎంతో శ్రేష్టమైన నామంలో ఈ యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకొని బ్రతిమాలుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృప ప్రతి ఒక్కరికి తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you one and all.